వినాయక చవితికి ఊరికెళ్ళాము. ఇంకా సండే రోజు వినాయక చవితి నిమజ్జనం అంతా అయిపోయినాక రిటర్న్ అయిపోయి వచ్చేసాము. మార్నింగ్ అయితే పా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వాళ్ళకి స్నాక్స్ ఏ ఒకటి పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఈ శనగల్ని నానపెట్టేసుకున్నాను. ఇలా నానపెట్టుకున్న వాటిని మార్నింగ్ లేసేసుకొని మంచిగా రెండు వంపులు వాటర్ పోసేసి వంచేసిన తర్వాత మరలా మంచినీళ్ళు పోసేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసేసి ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత ఇందుట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మంచిగా సాల్ట్ అంతా కలిసేంత వరకు కలిపేసేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఈ శనగలను అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న శనగల్ని వాటర్ ఏమన్నా ఉన్నా వడకట్టుకుంటే ఆ వాటర్ ఏమీ లేకుండా మంచిగా ఒడిసిపోతాయి. అలా ఒడిసిపోయిన వాటిని మనం పిల్లల స్నాక్స్ బాక్స్లో పెట్టేసేసుకోవచ్చు. ఇలా శనగలు, వేరుశనగలు ఇలాంటి స్నాక్స్ బాక్స్కి పెట్టామంటే పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది.